అందరికీ నమస్కారం. ఈ మోదుగ పూలు, మోదుగ అంటే తీగ మోదుగ. మనకు అడ్డాకు విస్తరాకులు ఉంటాయి కదా, విస్తరాకులు ఇవి అడ్డాకులు అంటారు కదా, అడ్డాకే విస్తరాకు. ఇది తీగ మోదుగ, ముళ్ళు మోదుగ, మోదుగ, తీగ మోదుగ. ఈ తీగ మోదుగలో ఈ పువ్వులు తెల్ల పువ్వులు అన్నమాట. అయితే ఈ గ్రీష్మ ఋతువులో ఈ మోదుగ పువ్వులు, ఈ తెల్ల పువ్వులు మనం మామూలుగా ఎండబెట్టి దాచుకుని కషాయం కాసుకుని తాగితే బాగా చలవ చేస్తామంటండి. రెండోది వైట్ డిశ్చార్జ్లు ఇలాంటివి తగ్గుతాయి, గర్భాశయ క్యాన్సర్ లాంటివి పోతాయి. రెండోది ఏంటంటే ఇక విశేషం ఏంటంటే ఈ పూలు నైట్ ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయినప్పుడు ఓపెన్ అయిన వెంటనే కలెక్ట్ చేసుకుని నెయ్యిలో వేయాలి. ఆవు నెయ్యిలో వేసి చిన్న మంట మీద మరగబెట్టేస్తే ఆ పూలన్నీ వదిలిపోతాయి అండి. ఈ పూలు ఉన్న అదంతా ఎక్స్ట్రాక్ట్ అంతా ఆయిల్ ఘృతంలోకి వచ్చేస్తుంది. ఈ ఘృతం ముక్కులో వేస్తే అమావాస్యకి ఎడముక్కులో, ఎడముక్కులో, అమావాస్యకి ఎడముక్కులో, పౌర్ణమికి కుడి ముక్కులో ఓ డ్రాప్ వేయాలి నైట్. వేస్తే మందబుద్ధిగా ఉన్న వాళ్ళకి, ఈ హైపర్ యాక్టివ్ ఉన్న పిల్లలకి అద్భుతంగా పనిచేస్తామన్నమాట. అంటే బ్రెయిన్ యాక్టివేట్ చేస్తామన్నమాట. మేధస్సు పెరుగుతుంది. అలాగే బ్రెయిన్కి సంబంధించిన డిఫెక్ట్స్ అన్నీ క్యూర్ అవుతాయి. అల్జీమర్స్ అంటాం, పెద్ద పెద్ద వయసు వచ్చాక మరుపు ఉంటుంది. అలాంటి డిసీజులు కూడా ఇవి డ్రాప్ వేస్తే బ్రెయిన్ మళ్ళీ యాక్టివేట్ అయ్యి ఆ మరుపు అనేది పోద్ది అనమాట. ఒక విషయం చెప్పాలంటే ఇది మేధస్సు పెంచడంలో అత్యద్భుతమైన మొక్క. దీని పువ్వులు, తీగ మోదుగ పువ్వులు మేధస్సుని పెంచడంలో అత్యద్భుతంగా పనిచేస్తాయి. ఇది చూసారా, ఫ్లవర్ ఓపెన్ అయింది. ఇవన్నీ ఇప్పుడు ఓపెన్ అయింది, కొన్ని ఓపెన్ అవుతున్నాయి. ఇది ఫుల్ ఓపెన్ అయింది, ఇవన్నీ ఓపెన్ అయ్యాయి. తీగ మోదుగ పువ్వులు తెల్లారట మూడు నాలుగు మధ్యలో ఓపెన్ అవుతాయి. పువ్వులు ఇలా విడిచిన వెంటనే, ఇలా ఎప్పుడైతే విడిచాయో విడిచిన వన్ అవర్లో మనం కలెక్ట్ చేసుకుని దాచుకోవాలి. ఇలా కలెక్ట్ చేసి దాచుకుంటే ఎన్నాళ్ళైనా ఉంటాయి. కానీ కలెక్ట్ చేసిన పువ్వులు ఆ రోజు మనం నెయ్యి, ప్యూర్ ఆవు నెయ్యి తీసుకొని, ఆవు నెయ్యి ఒక కేజీ ఆవు నెయ్యి, ఈ పువ్వులు ఒక యాభై గ్రాములు వేసి బాగా మరిగించామనుకోండి, ఈ పువ్వులో ఉన్న ఔషధ గుణాలన్నీ నెయ్యిలోకి వచ్చేస్తాయి. ఆ నెయ్యి మనకి ఒక రెండు రెండు సంవత్సరాలు దాచుకోవచ్చు. టూ ఇయర్స్ పనిచేస్తాయి నెయ్యి. అయితే ఈ నెయ్యి ముక్కులో వేస్తే మెమరీకి సంబంధించినవి, అంటే అసలు మోదుగ అంటేనే తెలివితేటలకి ఇదని. అంటే బృహస్పతి అంత తెలివైన వాళ్ళు అవుతారనమాట. మందబుద్ధిగా ఉన్న వాళ్ళు, జ్ఞాపశక్తి సరిగ్గా లేకపోయినా, అయితే మనకి పెద్దోళ్ళలో ఉన్న పెద్ద ప్రాబ్లం ఏంటంటే అల్జీమర్స్ అనేది పెద్ద సమస్య మనకు లేదు ఒకప్పుడు. ఇప్పుడు అక్కడ ఫారిన్ కంట్రీస్లో ఉండే అల్జీమర్స్ అంటే ఫారిన్ కంట్రీస్లో బాగా ఎక్కువ ఉండేది. ఇప్పుడు మనకు కూడా చాలా చాలామందిలో అల్జీమర్స్ అనేది ఇబ్బంది చాలామందికి ఉంది. ఏంటంటే అలాంటి అంటే జ్ఞాపకశక్తి సంబంధించిన ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయన్నమాట. అలాగే ఫిట్స్ అంటే బ్రెయిన్ రిలేటెడ్ ఏ ప్రాబ్లమ్స్ అయినా ఈ ఘృతంతో వేస్తే, మోదుగ పువ్వులతో చేసిన ఘృతంతో మనం అమావాస్య రోజు ఒక డ్రాపు, అమావాస్య రోజు ఎడమ ముక్కులో ఒక డ్రాపు, పౌర్ణమికి కుడి ముక్కులో ఒక డ్రాపు వేయాలన్నమాట. అలా ఒక ఆరు సార్లు వేస్తే ఆ బ్రెయిన్ సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్ని పోతాయి అన్నమాట. ఫిట్స్ కానీ వాళ్ళు ఏంటంటే బ్రెయిన్ కరెక్ట్గా పనిచేస్తామన్నమాట. బ్రెయిన్ ట్యూమర్స్ ఇలాంటివి పోతాయి అన్నమాట. కాకపోతే ఏంటంటే మనం ఇట్లా ఏదో అమె అమెజాన్లోని ఆన్లైన్లో తెచ్చుకుందంటే అయ్యి అవ్వదు. కరెక్ట్గా ఆ టైంకి వెళ్ళి ఆ టైంలో గ్రీష్మ ఋతువు రోహిణీ కార్తె అంటాం. కరెక్ట్గా రోహిణీ కార్తెలో ఈ పూలు విడిస్తే ఆ టైంలో సేకరించిన పూలు మాత్రమే మనకి ఔషధంగా పనిచేస్తాయి. అంటే మోదుగా మనకి చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. అంటే మోదుగాకులో భోంచేసాం అనుకోండి, మేము దీని దీని ప్రభావం బ్రెయిన్ దాకా పనిచేస్తామన్నమాట. తెలివితేటలు పెరుగుతాయి. అలాగే మనకు అందుకే మనం చేసే ప్రతి పనిలో ఈ మొక్కల్ని ముడేస్తారు మొక్కలతోటి. ఇప్పుడు ఒడుగు చేస్తారు, ఒడుగు అంటే ఉపనయనం. ఉపనయనం చేసినప్పుడు గొడుగు ఉంటుంది, గొడుగుకి ఒక కర్ర పెడతారు. కర్ర ఏంటంటే మోదుగు కర్ర అన్నమాట. మోదుగు కర్ర చేతిలో ఉంటే చాలు తెలివితేటలు పెరుగుతూ ఉంటుంది, మంచి జ్ఞానం వస్తూ ఉంటుంది. అంటే పూర్వం ఏంటంటే ఒడుగు చేయడం ఎందుకు, మగవాడికి పిల్లడికి ఒడుగు చేసి చదువు పంపించేవారు, అంటే గురుకులాన్ని పంపించేవారు విద్య నేర్చుకోవడానికి. సో ఆ మోదుకర్ర, ఆ ఉపనయనంలో మోదుకర్ర ఇవ్వడం కారణం ఏంటంటే మోదుకర్ర ఎక్కడ ఉంటే అక్కడ వాడికి ఏం జ్ఞానం కావాలో ఆ ఆ సంబంధించిన మెసేజ్, అంటే వాడికి ఏం నేర్చుకోవాలనుకుంటున్నాడో ఆ నేర్చుకునే గురువు దగ్గరికి వెళ్ళడం, లేకపోతే గురువే దగ్గర రావడం, లేదా అలాంటి జ్ఞానం అతని దగ్గర రావడానికో అది యాంటీనా పనిచేస్తుంది అనమాట. యాంటీనా లాగా. అలా సైంటిఫిక్గా చూసుకుంటే ఆ మోదుకర్ర తెలివితేటలను పెంచుతూ ఉంటుంది, జ్ఞానాన్ని పెంచుతుంది, మంచి బుద్ధిని ఇస్తుంది, అంటే మంచి విద్యను నేర్పుతుంది అనమాట. నేర్పే చోట తీసుకెళ్తుంది, లేదా నేర్పే వాళ్ళ దగ్గర తీసుకొస్తుంది. అలా అన్నమాట. ఆ మోదుకర్ర చాలా విశేషమైంది, బృహస్పతికి ప్రతీక అనమాట. అందుకంటే మోదుగాకులో భోజనం, విస్తరలు, మోదుగ ఒడుగులు మోదుగ వాడడం. అలాగే ఏమైనా జబ్బు చేస్తే ప్రాబ్లమ్స్ ఉంటే ఇంకా బాగా ప్రాబ్లం వచ్చినప్పుడు ఇవేమో మోదుగాకులు అవి అసలు ఈ బ్రెయిన్ సంబంధించిన జబ్బులు రాకుండా ఉండడం కోసం చేస్తే, ప్రాబ్లం వచ్చిందనుకోండి అప్పుడు మన రెమెడీ. ముందు ప్రివెంట్ కోసం ఎక్కువ మనకి విజ్ఞానం ఇచ్చారు ఉంటారు, ప్రివెంటివ్గా ఎలా ఉండాలనేది. అది తప్పిన తర్వాత ఇంకా కర్మకాలి ఏమైనా ప్రాబ్లం వస్తే అప్పుడు ఈ మళ్ళీ దాని నుంచి మనం పువ్వులు అంటే ఇంకా అంటే ఎక్కువ మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి అన్నమాట. పువ్వులు, మోదుగు మాడలు, మాడలు అంటే కాయలు గింజలు అన్నమాట. అలా ఈ పువ్వుల నుంచి మనం అలా గృతం చేసుకున్నాం అనుకోండి, ముక్కులు వేసుకుంటే అలాంటి పెద్ద పెద్ద సమస్యలు కూడా పోతాయి అన్నమాట, బ్రెయిన్ సంబంధించినవి. అలా మనకి ఆ ప్రాబ్లం రాకుండా ఎలా ఉండాలో, సో వచ్చిన తర్వాత ఎలా క్యూర్ చేసుకోవాలో అంతవరకు మన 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 మనకి విజ్ఞానం మనకి ఋషులు మనం మన పూర్వీకులు మనకు అందించారన్నమాట. అంటే కాబట్టి అంటే ఇలాంటి విజ్ఞానం మనం నేర్చుకుని మన తర్వాత తరం చెప్పగలిగితే సో మనం బాగుంటాం, వాళ్ళు బాగుంటారు. మనం చేసే పని ఏం లేదు, మనం మనం ఉన్న నాలెడ్జ్ని నెక్స్ట్ తరానికి ఎక్స్చేంజ్ చేయడమే చేసే పని. అదే నా ప్రయత్నం.
సార్ మాది అమలాపురం పక్కన పాసిపూడి అండి సారు. నాలుగు నెలల నుంచి వస్తున్నాం సార్ మేము. నాకు కిడ్నీ ప్రాబ్లం అండి, హార్ట్ ప్రాబ్లం అండి. నాలుగు నెలల నుంచి మందులు వాడుతున్నామండి మేము. చాలా బాగా ఇక్కడ మా ఈ మందులు బాగా తగ్గుతున్నాయండి మాకు. మాకు మొన్న ఏమో నలభై ఐదు మందికి వచ్చాను సారు. ఈ పొట్టేమో యాభై ఐదు మందికి వచ్చానండి. మాకు చాలా బాగున్నాయండి. ఇక్కడ భోజనాలు అవి బాగా పెడుతున్నారండి. మాకు అన్నీ బాగా తగ్గుతున్నాయండి మాకు అన్నీని. మోకాళ్ళ నొప్పులకి, నడుము నొప్పులకి, చేతుల నొప్పులకి అన్నీ బాగా తగ్గుతున్నాయండి. తర్వాత మాకు సరుకులు కూడా బాగుందండి. ప్రతి నెల వస్తున్నామండి మేము.
మాది పాసిలిపూడి కొట్టిపేట నుంచి వచ్చామండి. మాకు నాకు హార్ట్ ప్రాబ్లం హార్ట్ ప్రాబ్లం గురించి నేను ఇక్కడ రావడం జరిగింది. వచ్చిన కాడి నుంచి నాకు ఇక్కడ ఏదైనా మంచిగానే జరిగింది తప్ప చెడ్డగా ఏం జరగలేదు. ఇక్కడ సదుపాయాలన్నీ బాగానే ఉన్నాయి. మాకు ఇక్కడ వచ్చిన కాడి నుంచి మంచినీళ్ళు, వాటరు ఇవన్నీ కూడా అన్నీ అందరికీ అనుకూలంగా మంచి మంచిగా ఉంది. నాకు హార్ట్లో ప్రాబ్లం వస్తే నాకు ఇక్కడికి వచ్చాక నాకు బాగా తగ్గింది. అలాగే నేను పది మందికి చెప్పి పది మందిని తీసుకురావడం జరిగింది. అలాగే ఇంకా పది మంది ఇంకా పది మంది రావాలని నేను కోరుకుంటున్నాను.